నమస్తే, నా పేరు Krishnamraju V V R, President, Andhra Pradesh Editors Association. Electronic voting machines నిజానికి ఇవి భారతదేశానికి ఒక గర్వకారణం. ఈవెన్ అగ్రరాజ్యాలు సైతం ఇటువంటి వ్యవస్థను ఇప్పటి వరకు ప్రవేశపెట్టే సాహసం చేయలేకపోయాయి. ఇప్పటికీ అమెరికా లాంటి దేశాల్లో బ్యాలెట్ విధానమే అమల్లో ఉంది. అయితే ఈ ఈవీఎంల పనితీరు మీద పెద్దగా ఎవరికీ సందేహాలు ఉండకపోవచ్చు, కానీ వీటిని మ్యానిపులేట్ చేస్తున్నారు, హ్యాకింగ్ చేస్తున్నారు, ఫలితాలు ఒక పార్టీకి అనుకూలంగా మార్చేస్తున్నారు అన్న అనుమానాలు, అపోహలు అనేక సంవత్సరాలుగా ఉన్నాయి. దీనికి సంబంధించి కోర్టుల్లో అనేక అనేక కేసులు కూడా వేశారు. ఈవెన్ దాదాపు నలభై కేసుల్లో సుప్రీంకోర్టు దాకా వెళ్ళడం, సుప్రీంకోర్టు వీటి తని వీటి పనితీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఎన్నికల సంఘం కూడా వీటి పనితీరు పట్ల తన సంతృప్తిని వ్యక్తం చేయడమే కాకుండా వీటిని హ్యాక్ చేయటం ఎవరికీ సాధ్యం కాదు అని చెబుతూ వస్తున్నప్పటికీ కూడా భారతదేశంలో ఎన్నికల్లో ఓడిపోయిన పార్టీలు ఈవీఎంలని నిందించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇటీవలి కాలంలో ఈ పార్టీల ఆరోపణలు మరింత తీవ్రతరం అయ్యాయి. దీనికి తగ్గట్టుగానే ఈవీఎంల పనితీరు, అలాగే ఎన్నికల ఫలితాల సందర్భంగా వస్తున్న వ్యత్యాసాలు, అంటే ఆ గణాంకాల్లో వస్తున్న వ్యత్యాసాలు, ఇవన్నీ కూడా నిజానికి ఆ వాటి పనితీరు పట్ల ప్రజల్లో కూడా అనుమానాలు, అపోహలు కలగజేస్తున్నాయేమోననిపిస్తోంది. తాజాగా మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే, మల్లికార్జున్ ఖర్గే గారు ఇది ఈవీఎంల కారణంగానే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అని చెప్పడమే కాకుండా ఎన్నికల సంఘానికి ఒక లేఖ రాశారు. అంతేకాకుండా గతంలో రాజీవ్ గాంధీ దేశవ్యాప్తంగా నిర్వహించిన భారత్ జోడో యాత్రలాగా ఈవీఎంల మీద కూడా ప్రజలను చైతన్యం చేయడానికి ఒక యాత్ర చేపడతామని కూడా ఆయన ఒక హెచ్చరిక జారీ చేశారు. ఇదే సమయంలో పలు పార్టీల నేతలు కూడా ఈవీఎంల పనితీరు పట్ల తమ అసంతృప్తిని, అనుమానాలను వ్యక్తం చేశారు. దీనికి తాజాగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఆ జాబితాలో చేరారు. జగన్మోహన్ రెడ్డి గారు ఫలితాలు వెలువడిన, అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలు వెలువడిన కొద్ది రోజులకి ఆయన ఈవీఎంల మీద అనుమానం అనుమానాలు వ్యక్తం చేస్తూ బహిరంగంగానే ప్రకటించారు. తాజాగా నవంబర్ ఇరవై ఆరవ తేదీ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా కూడా ఆయన ఒక సుదీర్ఘమైన పోస్టు ఎక్స్లో పెడుతూ ఈ ఈవీఎంల ప్లేసులో తిరిగి బ్యాలెట్ విధానాన్ని, అంటే పేపర్ బ్యాలెట్ విధానాన్ని ప్రవేశపెట్టే ఆలోచన చేయాలని చెప్పి ఆయన కేంద్రానికి, ఎన్నికల సంఘానికి కూడా సూచన చేశారు. నిజానికి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇటువంటి సూచన చేశారు అంటే ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇటువంటి విషయాల్లో ఆచితూచి వ్యవహరిస్తారు. అలాగే పక్కా సమాచారం ఉంటే తప్ప ఆయన ఇటువంటి ప్రకటనలు చేయరు. మాకున్న సమాచారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది నిపుణులతో ఈ అంశం గురించి సుదీర్ఘంగా చర్చించి అనంతరం ఆయన ఈవీఎంలకు వ్యతిరేకంగా ఒక స్టాండ్ తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తోంది. ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి వాదనను బలపరిచే విధంగా ఈవీఎంలకు సంబంధించి అనేక అనేక లోపాలు కనిపిస్తున్నాయి. ఈ లోపాలు మనం చర్చించుకునే ముందు ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు, ఆయన హైటెక్ సావి, టెక్ సావి అంటాం ఆయన మనం. అంటే ఈ టెక్నాలజీ మీద ఆయనకి అపార అపరిమితమైన ఆసక్తి, అనుభవం కూడా ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పుకుంటూ ఉంటారు. ఆయనకు వేమూరి హరిప్రసాద్ అని చెప్పి ఒక ఎన్ఆర్ఐ, ఆయనకు టెక్నికల్ సాంకేతిక సలహాదారుగా కూడా గతంలో ఉన్నారు. ఆయన గతంలో ఒక స్కామ్లో కూడా వీరందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఆ కేసు ఇంకా నడుస్తూనే ఉంది. గతంలో వేమూరి హరిప్రసాద్ అనే వ్యక్తి కొంతమంది విదేశస్తుల సహాయంతో భారతదేశంలో ఒక ఈవీఎం మిషన్ను సంపాదించి దానిని విజయవంతంగా హ్యాక్ చేయడమే కాకుండా దాదాపు ఇరవై ఐదు పేజీల ఒక రిపోర్ట్ను కూడా తయారు చేశారు. అంటే ఆ ఈవీఎంను ఎలా ట్యాంపర్ చేయొచ్చు, ఎలా హ్యాక్ చేయొచ్చు అని చెప్పి ప్రూవ్ చేస్తూ ఆయన ఒక పుస్తకాన్ని కూడా ఆయన ప్రచురించారు. అయితే దీనిని ఆ రోజున ఎన్నికల సంఘం చాలా తేలిగ్గా తీసుకుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు తీసుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఓటమి సందర్భంగా తన ఓటమికి కారణం ఈవీఎంలే అని చెప్పి బ్లేమ్ చేశారు. అది మనం మర్చిపోకూడదు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇలా ఈవీఎంలను ట్యాప్ చేయొచ్చు లేకపోతే ట్యాంపర్ చేయొచ్చు అని చెప్పిన వ్యక్తి ఇప్పటికీ అదే మాటకు కట్టుబడి ఉన్నారా అన్నది ఆయన కానీ ఆయన పార్టీ నాయకులు కానీ ఏదైనా ఒక అభిప్రాయం చెబితే ప్రజల్లో కూడా సందేహాలుంటే తొలగిపోతాయి. ఇది ఒక అంశం. అయితే ఈవీఎంలకు వచ్చేటప్పటికి ఎప్పటి నుంచో మనం అనుకున్నట్టుగా వాటి మీద అనుమానాలు అపోహలు ఉన్నాయి. అయితే ఈ అనుమానాల్లో ప్రధానమైనది ఏంటంటే, మనం ఒకరికి ఓటు వేస్తూ ఉంటే మరొక మరొకరికి ఓటు వెళ్తుంది అన్న అనుమానాలు వచ్చినప్పుడు ఎన్నికల సంఘం మళ్ళీ భారీగా కసరత్తు చేసి వీవీప్యాట్ విధానాన్ని ప్రవేశపెట్టింది. అంటే ఈ విధానం ఏమిటంటే, మనం ఏదైనా ఒక గుర్తుకు ఓటు వేస్తే ఆ గుర్తుకు సంబంధించి ఒక పేపర్, ఆ పేపర్లో ఆ గుర్తు కనిపిస్తుంది మనకి, ఓటర్ కనిపిస్తుంది. మనం చూసిన తర్వాత ఆఫ్టర్ మూడు నుంచి నాలుగు సెకండ్ల తర్వాత ఆ పేపర్ అనేది తిరిగి కట్ అయ్యి ఆ వీవీప్యాట్ పార్ట్లోకి వెళ్తుంది. అంటే ప్రజల్లో కొంత నమ్మకం ఏర్పడింది, ఓకే నేను ఈ గుర్తుకి నేను ప్రెస్ చేస్తే అదే గుర్తు కనిపించిందని చెప్పి అని అనుకున్నారు. అయితే ఆ తర్వాత మరికొంతమంది కొన్ని సందేహాలు వ్యక్తం చేశారు. మీరు నేను ఏ ఓటు ఏ గుర్తుకు ఓటు వేస్తున్నానో నేనే వేస్తున్నాను, నాకు తెలుసు అది, ఆ గుర్తు ఏదో వీవీప్యాట్లో కనిపిస్తుంది, బాగానే ఉంది, కానీ ఇది సమాచారం అంతా కూడా కంట్రోల్ యూనిట్ అనే ఒక మూడవ యూనిట్లో నిక్షిప్తమవుతోంది, ఇక్కడే మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పే భావనను దేశంలో అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా వ్యక్తం చేస్తున్నాయి. మీకు దీనికి సంబంధించి ఢిల్లీలో కూడా గత సార్వత్రిక ఎన్నికల తర్వాత పలు మేధావులు అలాగే పలు సంఘాలు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఈ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయి, దీనికి ఈవీఎంలే కారణం అని చెప్పి బహిరంగంగానే ఆరోపించారు. అంటే మీరు చెప్పేది ఏంటంటే, మీరు ఒక గుర్తును చూసి దాన్ని ప్రెస్ చేస్తారు, అదే గుర్తు మీకు వీవీప్యాట్లో ప్రింట్ అయి కనిపిస్తుంది, బాగానే ఉంది, కానీ ఇదంతా ఈ సమాచారం అంతా వెళ్ళి కంట్రోల్ యూనిట్లో నిక్షిప్తమవుతుంది. అయితే ఆ కంట్రోల్ యూనిట్లో ఎటువంటి సమాచారం వెళ్తుంది అన్నది వీరి అనుమానం. అంటే మనం ఒక గుర్తుకు నొక్కాం, బాగానే ఉంది, మనకు కనిపించింది, బాగానే ఉంది, అయితే కంట్రోల్ యూనిట్కి వెళ్ళేటప్పటికి ఆ గుర్తు మారిపోవచ్చు కదా అన్నది వీరి అనుమానం. సరే, దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఎన్నికల సంఘం ఎటువంటి వివరణ ఇవ్వలేదు. ఈ వివరణ ఇవ్వకపోవడంతో పాటు ఎన్నికల సంఘం కూడా దీనికి సంబంధించి కొంత నిర్లిప్తంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే నిర్లిప్తమే కాదు, నిర్లక్ష్యంగా అహంకారంతో కూడా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టులో ఒక ఇటువంటి ఎన్నికలకు ఫ్రాడ్ జరిగిందని చెప్పి చెప్పినప్పుడు సుప్రీంకోర్టులో కేసు వేసినప్పుడు చాలా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. అదేమిటంటే, ఎవరైనా ఒక అభ్యర్థి అనుమానాలు ఉన్నాయి ఈ ఎన్నికల మీద, ఆ పోలింగ్ మీద అనుమానాలు ఉన్నాయంటే ఎన్నికల సంఘం అధికారులు తిరిగి ఆ వీవీప్యాట్లను, అంటే ఆ వీవీప్యాట్లో పడిన గుర్తులను తిరిగి లెక్కించాలి అని చెప్పి స్పష్టంగా చెప్పింది. అయితే ఆ విషయాన్ని ఎన్నికల సంఘం విస్మరిస్తోంది.
అంతేకాకుండా మొన్న ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల తర్వాత కూడా కొంతమంది కోర్టుకు వెళ్ళటం, కొంతమంది ఎన్నికల సంఘానికి ఇటువంటి అర్జీలు పెట్టినప్పుడు వాళ్ళు తిరిగి మేము లెక్కిస్తామని చెప్పి చెప్పి అంటే వీవీప్యాట్లోని స్లిప్పులు లెక్కిస్తారని చెప్పి అనుకున్నాం మనం అంతా. కానీ వారు ఆ పని చేయకుండా వీవీప్యాట్లోని స్లిప్పులను తగలబెట్టేశారు. వాటిని కనీసం నలభై రోజులు ఉంచాలి, కానీ పది రోజులకి తగలబెట్టేశామని చెప్పి చెప్తున్నారు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు వాళ్ళు? అంత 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 అత్యవసరంగా వాటిని అగ్నికి ఆహుతి చేయాల్సిన అవసరం వచ్చింది? సరే, ఇట్లా చేసేసి ఏమంటారంటే మేము మీకు కావాలంటే మాక్ పోల్ నిర్వహిస్తాం మళ్ళీ తాజాగా, మీరు మీరు వచ్చి ఓట్లు వేయండి, కంపేర్ చేసుకోమని చెప్పి అంటారు. అసలు మాక్ పోల్కి ఈ రీపో రీకౌంటింగ్కి సంబంధం ఎక్కడుంది? అంటే ఇక్కడ ఎన్నికల సంఘం ఎక్కడో ఏదో తడబడుతోంది, తప్పు చేస్తోంది అనే భావనతో ఉందేమో అన్న అనుమానాలు కలిగించే విధంగా ఆ అధికారులు వ్యవహరిస్తున్నారు. వీరి అనుమానాలు తగ్గట్టుగానే గణాంకాల్లో వ్యత్యాసాలు. అసలు పోలైన ఓట్లు కన్నా కూడా ఎక్కువ ఓట్లు లెక్కిస్తున్నారు. ఇది ఎట్లా సాధ్యమవుతుంది? కొన్ని కొన్ని పోలింగ్ స్టేషన్లో ఈ ఒక ప్రధాన పార్టీ అభ్యర్థులకి కనీసం ఒక ఐదు వందలు ఆరు వందలు వస్తాయనుకుంటే వారికి జీరో ఓట్లు వచ్చినాయి. రీసెంట్గా తాజాగా మీకు మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో కూడా ఒక పోలింగ్ బూత్లో ఆ కాంగ్రెస్ అభ్యర్థికి సున్నా ఓట్లు, ఒక్క ఓటు కూడా రాలేదు. అయితే ఆ ప్ర ఆ పోలింగ్ బూత్ పరిధిలోని ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి రాస్తారోకో చేశారు. అదేమిటి, మేమంతా ఆయనకే వేశాం, కనీసం ఒక్క ఓటు కూడా రాదా అనేది వారి అభియోగం. మరి సున్నా ఓట్లు ఎందుకు వచ్చినాయి అంటే ఇటువంటి అనేక అనేక తప్పులు ఇక్కడ కనిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో దాదాపు లక్షలాది ఓట్ల తేడా వచ్చింది అక్కడ. అంటే పోలైన ఓట్లకి నమోదైన లెక్కించిన ఓట్లకి అంతంత తేడా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎన్నికల సంఘం వీటి మీద దృష్టి సారించాలి. దృష్టి సారించకుండా మీరు గెలిస్తే మీకు ఈ మీకు ఈ ఓటింగ్ మిషన్లు అన్నీ కూడా మంచిగా ఉన్నట్టు, ఓడిపోతే అవి లోపభూయిష్టంగా ఉన్నట్టు ఉన్నట్టుగా మీరు అంటున్నారు అని చెప్పి ఎన్నికల సంఘం అంటుంది. ఎన్నికల సంఘం పని అది కాదు. ఎన్నికల సంఘం పని ఏమిటంటే వారు ప్రజల కోసం పనిచేయాలి. ప్రజల కోసం పనిచేసే పార్టీలు ఏవైనా ఒక ప్రతిపాదన చేస్తే లేదా ఒక ఆరోపణ చేస్తే వాటిని కన్సిడర్ చేయాలి, వారి అనుమానాలు నివృత్తి చేయాలి, దానికోసం పారదర్శకంగా వ్యవహరించాలి. కానీ ఎన్నికల సంఘం దగ్గర ఆ పారదర్శకత లేదు. వాళ్ళు ఏమంటారంటే అసలు ఎన్నికల సంఘం వాళ్ళు వాదన ఏంటంటే ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ అనేవి ఇండిపెండెంట్ యూనిట్లు, ఇవి హ్యాక్ ప్రూఫ్, వీటిని ఎవరూ కూడా హ్యాక్ చేయలేరు. అంటే సెల్ ఫోన్ సిగ్నల్స్ ద్వారా కానీ, ఇంకో సిగ్నల్స్ ద్వారా కానీ, బ్లూటూత్ ద్వారా కానీ, మరో విధంగా కానీ దాన్ని హ్యాక్ చేయలేరు అన్నది వారి వాదన. కానీ ఈ ఎన్నికల సంఘం ఈవీఎంలను ఎక్కడ తయారు చేస్తున్నారో అక్కడే వాటిని మ్యానిపులేట్ చేయవచ్చు కదా అన్నది చంద్రబాబు నాయుడు గారి అభియోగం. ఆ అభియోగాన్ని ఎన్నికల సంఘం ఎందుకు పట్టించుకోవటం లేదు? సందేహాలు ఉంటే ఎందుకు నివృత్తి చేయటం లేదు? ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ఒక మూడు నాలుగు నెలల క్రితం ఇజ్రాయెల్ కొన్ని కొన్ని వేల పేజర్లలో పేలుడు పదార్థాలు పెట్టి వాటిని ఎక్కడో దూరం నుంచి పేల్చివేసింది. ఫలితంగా మీకు ఈ గాజా ఈ ప్రాంతాల్లో, అంటే ఇప్పుడు యుద్ధం ఎక్కడ జరుగుతుందో ఆ ప్రాంతాల్లో వేలాది మంది గాయపడ్డారు. అంటే ఇక్కడ దీన్ని మనం కొద్దిగా మనం డీప్గా వెళితే, పేజర్లను తయారు చేసే యూనిట్లలో ఇజ్రాయెల్ తన ఏజెంట్లను చొప్పించి అక్కడ ఆ పేజర్లలో పేలుడు ప పదార్థాలను పెట్టడం జరిగింది. అన్ని వేల యూనిట్లకు యూనిట్లలో పేజర్లు పెట్టడమే కాకుండా ఆ తర్వాత వాటన్నింటిని కూడా ఒకేసారి పేల్చివేసింది. ఫలితంగా వేలాది మంది గాయపడ్డారు, అనేక మంది చనిపోయారు. అంటే ఇజ్రాయెల్ అటువంటి పని చే చేయగలిగినప్పుడు భారతదేశంలో ఈవీఎంలను కూడా అట్లా మ్యానిపులేట్ చేయలేరా? మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర, స్టోరేజ్ దగ్గర ఆ ఈవీఎంలలో తమకు కావాల్సిన చిప్పును మ్యానిపులేట్ చేయటమో లేకపోతే కొత్త చిప్పును పెట్టడమో చేయ చేయలేరా వాళ్ళు? ఖచ్చితంగా చేయగలరు. కానీ దానిని ఎన్నికల సంఘం అనుమతించడం లేదు. అట్లాగే ఏమీ జరగదు అని చెప్పి అంటుంది. రెండో, సిగ్నల్కి సంబంధించి ఒక వివాదపరమైన అంశం ఏంటంటే, ఈ ఈవీఎంలను ఎన్నికలు అంటే పోలింగ్ జరగడానికి ముందు అందరి ఎదురుగా చెక్ చేస్తారనమాట. ఆ చెక్ చేసినప్పుడు ఆ ఈవీఎంలను సెల్ ఫోన్ ద్వారా సిగ్నల్స్ పంపించి మళ్ళీ వాటిని పంపించి అది పనిచేస్తుందో లేదని చెప్పి లేదా అని చెప్పి చూస్తున్నారు అక్కడ. అది అంటే ఈవీఎంలు అనేవి సెల్ ఫోన్లకు రెస్పాండ్ అవుతున్నాయి. అయితే దీనికి ఎన్నికల సంఘం ఉంటుందంటే, ఇది ఏ సెల్ ఫోన్ పెడితే ఆ సెల్ ఫోన్ పెడితే పనిచేయదు అక్కడ, అది ఇది మా మా పరికరాలు వేరే ఉంటాయని చెప్పి అన్నారు. అవును, మీ పరికరాలు బయటికి ఎందుకు రాకూడదు అంటే ఇది ఇది ఒక అనుమానం. అది మూడో అనుమానం ఏమిటంటే, ఈ సెల్ ఫోన్స్లో సెల్ ఫోన్ ద్వారా కావచ్చు, లేకపోతే ఇటువంటి వైర్లెస్ డివైజెస్ ద్వారా కావచ్చు, వీటిని మ్యానిపులేట్ చేయడానికి ఆ ఈవీఎం మెషిన్లో ఏదైనా ఒక చిన్న పరికరం పెడితే అవి రెస్పాండ్ అవుతాయని చెప్పి చెప్పిన వ్యక్తి వేమూరి హరిప్రసాద్ గారు. నిజానికి ఎలన్ మస్క్ కూడా ఈవీఎంలు హ్యాక్ ప్రూఫ్ కాదు, అవి వాటిని మనం ఈజీగానే హ్యాక్ చేయొచ్చు అని చెప్పి చెప్తున్నాడు ఆయన. అంతేకాకుండా ఇప్పుడు టెక్నాలజీ ఎట్లా మారిందంటే, ఎక్కడో కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉండే అంతరిక్ష నౌకలను కూడా సిగ్నల్స్ ద్వారా నడిపిస్తున్నారు. మరి అటువంటప్పుడు ఈ ఈవీఎంలను ఎందుకు వాళ్ళు ఈ కొంతమంది ఇటువంటి పనులు చేసేవాళ్ళు ఎందుకు దాన్ని హ్యాక్ చేయలేరు? కాబట్టి ఏంటంటే ఈ ఈవీఎంలకు సంబంధించి ఎన్నికల సంఘం పంతాలు పట్టింపులు పోకుండా, అహంకార ధోరణిగా వ్యవహరించకుండా ప్రజల కోసం, అలాగే ప్రజల కోసం పనిచేసే పార్టీల కోసం వారికి వచ్చే అన్ని అనుమానాలను నివృత్తి చేయవలసిన బాధ్యత ఉంటుంది. లేకపోతే ఈ ఈవీఎంలకు వ్యతిరేకంగా భారతదేశంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కూడా వీటిని వ్యతిరేకిస్తున్నారు అంటే ఆయన దగ్గర పక్కా సమాచారం ఉంది కాబట్టే ఆయన కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా మనం భావించాలి.